ఈరోజు రాజవర్ధన్ రెడ్డి అన్న మనలో లేకపోయినా కానీ ఆయన ఆశయాలతో మనం ముందుకు నడుస్తున్నాము. ఆయన వర్ధంతి సందర్భంగా ఎవరికైనా యాక్సిడెంట్లో ఎవరు ఇబ్బంది పడకుండా, రక్తం లేకుండా ఎవరు ప్రాణం పోకూడదని వాళ్ళు ఇప్పటికే సర్పంచ్ గారు నుండి వేయడానికి రెడీ అయినారు. ఇలా అందరూ వల్లకూరు వల్లకూరు నుండి, వెంకటగిరి నుండి, ప్రతి గ్రామం నుండి రక్తం ఇవ్వడానికి ముందుకు వచ్చినారు. ఆచారి అమర హై, అమర హై రాజవర్ధన్ రెడ్డి, అమర హై రాజవర్ధన్ రెడ్డి, జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, అమర హై రాజన్న, అమర హై రాజన్న, రాజన్న.
జోహార్ రాజవర్ధన్ రెడ్డి గారు, జోహార్ రాజవర్ధన్ రెడ్డి గారు, జోహార్ రాజవర్ధన్ రెడ్డి గారు. అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై.
మా రాజన్నకి, కీర్తిశేషులు శ్రీ రాజవర్ధన్ రెడ్డి గారికి మీ ఆత్మీయ తమ్ముళ్ళు కేఎస్ఆర్ యూత్ మరియు విష్ణు సేన నుంచి.
కాలమే శిలవలే నిలిచిపోయేనా.
Educate, engage, empower. తెలుసుకో.
అదేవిధంగా మన కుటుంబ సభ్యులు, అదేవిధంగా పోలీసు వారికి, పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రాజవర్ధన్ రెడ్డి గారు చిన్న వయసులోనే మంచి విద్యాభ్యాసం చేసి ఫారిన్లో పోయి ఉద్యోగం చేస్తూ వాళ్ళ నాయన ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని వచ్చి చిన్న వయసులో ఎంపీపీగా పదవి పొందారు.
ఆ తర్వాత వాళ్ళ నాయన యొక్క చేదోడు వాదుడుగా మన ప్రజలకు, కార్యకర్తలకు అండగా ఉంటూ మన సమస్యలను ప్రతి ఒక్కటి పరిష్కరించడంలో చాలా చాలా కృషి చేసినాడు. ఆయన ఇంకా చాలా ఎదుగుల ఎదుగుల టైంలో ఆయన మరణించడం మన దురదృష్టకరం. ఇటువంటి వ్యక్తిని మర్చిపోలేము. మంచి ఆశయాలతో ఉన్న వ్యక్తి మన రాజవర్ధన్ రెడ్డి గారు. ఆయన ఆత్మశాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మనము ఆయన తండ్రి గారి ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం అందరం కలిసి పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై రాజవర్ధన్ రెడ్డి.
ఈరోజు రాజవర్ధన్ రెడ్డి గారి మూడో వర్ధంతి సభ మనం బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. అదే మాదిరిగా కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో కూడా బ్లడ్ డొనేషన్ చేయడం కానీ, హాస్పిటల్లో కూడా మనం పోయి పండ్లు పంచడం కానీ, అనాథాశ్రయాన్ని కూడా అనాథాశ్రయంలో కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాజవర్ధన్ రెడ్డి గారి గురించి చెప్తే, రాజవర్ధన్ రెడ్డి గారు మంచి నాయకుడు, విజన్ ఉన్న నాయకుడు. ఎందుకంటే మనకు తెలుసు, నేను అతి తక్కువలో ఆయనతో ప్రయాణం చేసినా కూడా ఆయన స్వభావం నాకు బాగా తెలుసు. ఎవరైనా సరే అన్నా అని నాకు ఆపద ఉందంటే ఏదైనా సరే ఎటువంటిదైనా సరే పని చేసి చూపించేవాడు రాజవర్ధన్ రెడ్డి గారు. కాబట్టి ఆ రాజవర్ధన్ రెడ్డి గారిని పోవడం చాలా దురదృష్టకరము. అది కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి బర్త్డే ఉంటే విషెస్ చెప్పి తిరిగి వస్తుండగా మార్గ మధ్యంలో ఈ యాక్సిడెంట్ జరిగి జరగడం చాలా బాధాకరము. అందుకు మేమందరం దాని గురించి చింతిస్తున్నాము. ఆయన ఆశయాలని మనము ఆ అన్నగారి విష్ణువర్ధన్ రెడ్డి అన్నగారి ఆశీస్సులతోని మనం ఆయన ఆశయాలను కూడా మనము ప్రజల్లోకి తీసుకుపోయి ఈ విధంగా మనం చేయాలని మేము కోరుకుంటున్నాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాదు, ఇంకా ప్యాకెట్లు ఇంటికాడ కట్టినట్టు తేపండి. కడుతున్నారు ఇంకా అరవై తెచ్చిన చెప్పండి వాళ్ళకి ఇంకా ఉన్నాయని చెప్పండి. పురుషోత్తం రెడ్డి. స్వర్గీయ శ్రీ రాజవర్ధన్ రెడ్డి అన్నగారు మన నుండి దూరమై మూడు సంవత్సరాలు అవుతుంది. ఈరోజు మూడవ వర్ధంతి అన్నగారిది. అయితే అన్న రాజకీయంగా మా అందరికీ రాజకీయ భిక్ష పెట్టడమే కాకుండా రాజకీయంగా ఏ విధంగా ఎదగాలని, రాజకీయం అంటే డబ్బు ఉంటేనే కాదు, మంచి మనసు ఉండాలి, మంచి తెలివితేటలు ఉండాలి, ప్రజలకు సేవ చేసే గుణం ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన మాకు రాజకీయంలో ఓనామాలు నేర్పడం జరిగింది. కానీ ప్రజలందరికీ సేవ చేసి ప్రతి ఒక్కరికి న్యాయం చేయగలిగే వ్యక్తి ఈరోజు మా మధ్య లేకపోయినా ఆయన ఆశయాలతో మేము ముందుకు ఎంతో పోవాలని మేము ఈరోజు ప్రమాదవశాత్తు ఎవరైనా కానీ ఏమైనా జరిగితే వారి కుటుంబం మొత్తం రోడ్డు పాలయ్యే పరిస్థితులు ఉన్నాయి. అందుకోసం వారిని దృష్టిలో ఉంచుకొని ప్రమాదవశాత్తు ఏది జరిగినా రక్తం లేదని ఎవరు చనిపోకూడదని ఈరోజు మేమందరం దృఢమైన సంకల్పంతో రాజవర్ధన్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా రక్తదానం చేయడమైనది. కాబట్టి ప్రతి ఒక్కరూ యువత అందరూ రక్తదానం చేయడం వల్ల సమాజంలో ఎన్నో ప్రాణాలని కాపాడ కాపాడిన వాళ్ళు అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈరోజు మన రాజా విష్ణువర్ధన్ రెడ్డి గారి మూడు సంవత్సరాలు వర్ధంతి జరుపుకుంటున్నాము. కోడుమూరు నియోజకవర్గమైన హెడ్ క్వార్టర్ అయిన కోడుమూరు మండలంలో మేము ఆయన గుర్తుగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి మంచి సదుపాయంతో ముందుకు వెళ్తున్నాము. ఈ సభకు, ఈ ప్రోగ్రాంకి, రక్తదాన శిబిరానికి చాలామంది హాజరైన వలన వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రాజవర్ధన్ రెడ్డి చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది. రాజవర్ధన్ రెడ్డి అన్న ఈరోజు చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది. కావున ప్రతి గ్రామం నుండి కోడుమూరు పట్టణంలో వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. రాజవర్ధన్ రెడ్డి యాక్సిడెంట్లో చనిపోవడం కారణంగా ఎక్కడైనా కానీ యాక్సిడెంట్ అయిన వాళ్ళకు వాళ్ళకు వీళ్ళకు బ్లడ్ తక్కువ వచ్చి చాలామంది చనిపోతుంటారు. దానివలన ఇక్కడికి వచ్చి మా రాజవర్ధన్ రెడ్డి మీద అభిమానులతో అభిమానంతో అభిమానులు ప్రతి ఒక్కరు వచ్చిపోయిన వాళ్ళకి పాలాభివందనాలు. జై హింద్. రాజన్న.
రాజవర్ధన్ రెడ్డి మూడవ జయంతి కోడుమూరులో యువత గంగాధర్ నాయుడు ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషకరం. నిజంగా ఆయన మూడు సంవత్సరాలు మాలో లేడని మాకు ఎటువంటి భావన కానీ ఎటువంటి ఆలోచన కానీ లేదు. ఎప్పుడు యువతతో పాటు కోడుమూరు రాజకీయ టీడీపీ విష్ణువర్ధన్ రెడ్డి అనుచరులతో వెంట ఉండి అన్ని విధాలుగా ఆయన ఆశీర్వాదాలు ఇచ్చి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆయన ఆశీర్వాదం అన్ని విధాలుగా ఉండి మాకు ఆయన ఎక్కడ ఉన్నా కూడా అన్ని అన్ని విధాల సహాయ సహకారాలు ఆశీర్వాదాలు ఇస్తున్నాడని ఈ సభ వేదిక తరఫున తెలియజేస్తున్నాను.
జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, అమర్ హై రాజన్న, అమర్ హై.
జోహార్ జోహార్, అమర హై అమర హై.